నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడాను, ప్రతి ఒక్కరికి కూడాను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. హాయ్ అండి, ప్రతి ఒక్కరికి కూడా హాయ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. చూస్తున్నారు కదా నా చేతిలో ఏముంది, హిప్పీ నూడిల్స్. ఈరోజు మాత్రం నేను ఈ రెసిపీ చేయబోతున్నానండి. ఈ వీడియోలో నేను ఏ విధంగా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక లేట్ ఎందుకు మరి, చేద్దామా? ఓకే. అయితే ముందుగా నేను ఒక కళాయిలో వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించుకున్నానండి. ఆ వాటర్ అనేది వేడి అయిన తర్వాత ఈ నూడిల్స్ అనేది దాంట్లో వేస్తానండి. అంటే కొంతమంది ఏమో డైరెక్ట్గా వాటర్లో వేసి మసాలా వేసి చేస్తారు, నేను మాత్రం ఈ విధంగా చేస్తాను. ఈ విధంగా చేస్తే పొడి పొడిగా వస్తాయి అని నా యొక్క భావన. నేను ఎప్పుడైనా ఇలానే చేస్తానండి. చూస్తున్నారు కదా, ఇది కొంచెం పెద్ద ప్యాకెటేనండి. టూ త్రీ టైమ్స్ చేస్తానండి. నేనైతే తిననండి, మా ఇద్దరు పిల్లలకి, తింటే మా వారు ఎప్పుడైనా. అయితే చూస్తున్నారు కదా, ఇగో వన్ అండ్ టూ త్రీ వేసానండి, సరిపోతాయండి. త్రీ ఎక్కువ ఎక్కువ అండి, పెద్దగా అలవాటు లేదండి, ఎప్పుడో ఒకసారి. ఆ ఒక్క ప్యాకెట్ వచ్చేసి త్రీ టైమ్స్ లేకపోతే ఫోర్ టైమ్స్ కూడా చేస్తానండి. మా పిల్లలు అడిగినప్పుడు మాత్రమే చేసిస్తాను. ఎందుకంటే ఇది కొంచెం నూడిల్స్ అనేది జంక్ ఫుడ్లో వస్తుంది కదా, చాలా తక్కువ చాలా తక్కువ చేస్తానండి. ఈరోజు మాత్రం చేస్తున్నాను నేను. చూస్తున్నాను కదా, హాట్ వాటర్ పెట్టాను. దాంట్లో వచ్చేసి ఇక అవి అనేటివి వేసాను. అవి ఎక్కువ కలపలేదు, కాకపోతే అవి విడిపోవాలి కదా, విడిపోయేలాగా అదిగోండి విడిపోయినాయి చక్కగా. ఎక్కువసేపు ఉండకూడదండి హాట్ వాటర్లో, ఎందుకంటే అవి ముద్ద ముద్దగా అవుతాయి కాబట్టి. తక్కువ టైంలోనే అయిపోయిందండి. ఇక కొద్దిగా ఇంకొద్దిసేపు అయితే సరిపోతుంది. అవి వచ్చేసి ఒక వడబుట్టలో వేసుకున్నానండి నేనైతే. ఆ వడబుట్టలో అదిగోండి చూస్తున్నారు కదా, ఆ వాటర్ అంతా పోయి పొడి పొడిగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి దానికి కావాల్సిన పదార్థాలు క్యారెట్ అండ్ ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి ఇంతవరకు యాడ్ చేస్తున్నానండి నేనైతే. కొంతమంది ఎగ్ కూడా వేస్తారండి, నేను మాత్రం వేయటం లేదు ఎగ్. అంటే ఎగ్ ఎలా అంటే ఇవన్నీ మగ్గిన తర్వాత ఎగ్ వేసి ఫ్రై చేసిన తర్వాత నూడిల్స్ వేస్తారు. నేను మాత్రం ఎగ్ మాత్రం యాడ్ చేయడం లేదండి. ఓన్లీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండ్ ఆనియన్, టమాటో అవి వేగిన తర్వాత లాస్ట్కి కాసేపు అయిన తర్వాత టమాటా ముక్కలు వేస్తాను. ఇక అవన్నీ చక్కగా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత అవన్నీ ఫ్రై అయిపోవాలి కదా, చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యి మంచిగా మగ్గాలండి. ఏదైనా మనకి టేస్ట్గా రావాలి అంటే వంటలు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. హైలో పెడితే వంటలు అనేది ఫాస్ట్గా అయిపోతాయి, కానీ టేస్ట్ మాత్రం బాగా ఉండదు.
నేను ఏ వంట అయినా సరేనండి చాలా ఎక్కువ శాతం సిమ్ములో పెట్టుకొని పొయ్యి అనేది తక్కువలో పెట్టుకొని స్టవ్ అనేది వంట చేస్తానండి. చూస్తున్నారు కదా, అదిగోండి అవి మగ్గినాయి. తర్వాత టమాటా ముక్కలు వేసాను. వేసిన తర్వాత ఇక అవి మగ్గుతున్నాయి కదా. ఇది పెద్ద ప్యాకెట్ కదండి, దీంట్లో మసాలా వెరీ ఇంపార్టెంట్ కదా. దాంట్లో వచ్చిన నూడిల్స్కి ఈ మసాలా వేస్తేనే టేస్ట్ అంటూ దానికి చాలా బాగుంటుంది. ఇదిగో త్రీ అవి సిక్స్ వచ్చినాయి కదా, ప్యాకెట్స్ కూడా సిక్స్ వచ్చినాయి. నేను ఓన్లీ త్రీయే వేసుకున్నా కదా, నేను ఈ మసాలా ప్యాకెట్ కూడా త్రీయే కట్ చేసుకున్నానండి. త్రీ ఏ ప్యాకెట్స్ కట్ చేసుకున్నాను. అండ్ త్రీ మళ్ళీ మిగతా ప్యాకెట్లోనే పెట్టేస్తాను, ఎందుకంటే మళ్ళీ ఒకసారికి యాడ్ అవ్వాలి కదా మసాలా ప్యాకెట్ కూడా. అదిగోండి చూడండి, త్రీ ప్యాకెట్ కట్ చేసుకున్నాను. త్రీ ప్యాకెట్స్ మాత్రం అదిగో మసాలా అందులో వేసేస్తాను వేసేసాను. కొద్ది కారం కూడా వేసాను, ఉప్పు వేసాను. అండ్ ఈ మసాలా కూడా దాంట్లో వేసేసాను. వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏంటి, ఇక ఈ నూడిల్స్ ఉంటాయి కదా, నేను వడపోసుకున్న నూడిల్స్, అది వాటర్ నుండి వడపోసుకున్నాను కదా, ఈ దాంట్లో వేసేసాను. అదిగోండి అలా వేసుకున్న తర్వాత చిన్నగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఇది నూడిల్స్ కదా, ముద్ద ముద్ద అయిపోతాయి ఎక్కువ వాటర్లో. అందుకోసమేనండి నేను తక్కువ టైంలో తక్కువ మాత్రమే హాట్ వాటర్లో తక్కువసేపు మాత్రమే ఉంచాను, ఎక్కువసేపు ఉంచలేదు. అదిగో చూడస్తున్నారా, కలపడం కూడా గంట కింద పెట్టి కలపాలి, మరీ ఎక్కువ గంట పెట్టి కూడా కలపకూడదు. నేనైతే ఇది పట్టుకారు ఉంటుంది కదండి, పట్టుకారుతో అలా అలా చేస్తాను ఎప్పుడైనా సరే అండి. అదిగోండి అలా పైకి లేపి కిందికంటే అవి అనేటివి ముద్దగా అవ్వదు అన్నట్టు, బాగా పొడి పొడిలాడుతూ నూడిల్స్గా ఉంటాయి, చక్కగా ఉంటాయండి. ఇలా కలుపుకుంటే బాగా ఎక్కువ కూడా గంట పెట్టి ఎలా పడితే అలా కలపకూడదు నూడిల్స్ అనేది. ఆ పట్టుకారుతో అలా కిందికి పైకి ఆ మసాలా కారం అంతా పట్టుకునేటట్టు నూడిల్స్కి చక్కగా నిదానంగా కలుపుకోవాలి. అప్పుడే నూడిల్స్ అంటే నూడిల్స్ <laughs> రకంగా ఉంటాయండి. ముద్ద ముద్ద అయితే అంత బాగోవు. అందుకోసమే అది కూడా చూస్తున్నారు కదా, చాలా పొడి పొడిలాడుతూ వచ్చాయండి నూడిల్స్ మాత్రం. నేను ఏదైనా వంటకాలు చాలా చక్కగా నిదానంగా చేస్తానండి, ఫాస్ట్గా మాత్రం చేయనండి వంట విషయంలో. స్లోగా చేసుకొని టేస్ట్గా వండుకుంటా వంట విషయంలో మాత్రం. అలాగే ఇంకా బయట ఫుడ్ కూడా చాలా తక్కువ అండి, ఇంట్లోనే ఎక్కువ ఏ రెసిపీ అయినా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పిల్లలకు పెట్టుకుంటాను. బయట ఫుడ్ మాత్రం అలవాటు చేయనండి పిల్లలకు మాత్రం నేను. అగో అలా చేసిన చక్కగా కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నానండి, బాగుంటుంది టేస్ట్ అని. చూస్తున్నారా, అయిపోయింది. పొడి పొడిలాడుతూ బాగా వచ్చినాయండి. అదిగో నూడిల్స్ ఎంత బాగా వచ్చినాయి చూడండి. దీంట్లో ఇష్టం ఉన్న వాళ్ళు ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు ఎగ్గు. ఇక ఓన్లీ నూడిల్స్ మాత్రమే ట్రై చే ఇలా చేశానండి నేనైతే. చాలా బాగా వస్తాయండి. నేను ఏ వంట అయినా చాలా చాలా బాగా చేస్తాను. ఖచ్చితంగా మళ్ళీ కొత్త కొత్త వంటలతో మీ ముందుకు వస్తానే ఉంటానండి నేను మాత్రం. ఓకేనా మరి, బాయ్ బాయ్, thank you. చాలా బాగుంది. Okay, bye bye, thank you so much అందరికీ.